దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు, ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. చూడండి, ఈరోజు గుడ్ ఫ్రైడే అంటే శుభ శుక్రవారం. యేసుక్రీస్తు వారు ఈ లోక జనులందరి కొరకు మరణించినటువంటి రోజు. ఈ లోకపరంగా మనం చూసినట్టయితే ఎవరైనా మరణించినప్పుడు చెడు జరిగింది, కీడు జరిగింది అనేవారిగా ఉంటారు. కానీ యేసుక్రీస్తు వారు మరణించడం ద్వారా ఈ లోక జనులకు మేలు జరిగింది. మన గొప్ప రక్షణ కొరకు ఆ గొప్ప రక్షకుడు మరణించారు. యేసుక్రీస్తు వారిని సిలువ వేయడానికి కారణము ఆయన ఘోరమైనటువంటి తప్పులు, పాపములు, పొరపాట్లు ఏమీ చెయ్యలేదు. ఆయన అతి పరిశుద్ధుడు, ప్రేమామయుడు, నీతిమంతుడు. అయితే మనుషులు ఆయన పట్ల ఎంతో కిరాతకంగా, దుర్మార్గంగా వ్యవహరించారు. యేసుక్రీస్తు వారు మనందరి కొరకు మరణించారు. మన స్థానంలో ఆయన ఉండి ఆ సమానార్థమైన శిక్షను ఆయన మీద వేయించుకున్నారు. మన అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన వారిగా ఉంటున్నటువంటి మన కొరకు ఆయన తన రక్తాన్ని చిందించి మరి దేవుని యొక్క ఉగ్రత నుండి మనల్ని విడిపించటం కొరకు ఆయన ఎంతో శ్రమ పొందారు. తండ్రితో మనల్ని ఆయన శిలువ రక్తము ద్వారా ఎంతో సమాధానపరిచారు. తండ్రి అయినటువంటి దేవుడు మన పట్ల ఆయనకున్నటువంటి ప్రేమను బట్టి తన ప్రియ కుమారుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి ఆయన మరణము ద్వారా మనకెంతో పాప విమోచన కలుగచేశారు. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారికి వారింటి వారికి నీ రక్షణ కలిగ చేయండి. ఈ దినము తండ్రి ప్రభా, ఇదిగో తండ్రి నాయన, అయ్యా ప్రపంచం అంతా కూడా తండ్రి నిన్నెంతగానో ఆరాధిస్తూ ఉన్నారు. అయ్యా నీ యొక్క ఆ శిలువ శ్రమను తలంచుకుంటూ ఎంతో నీ నామాన్ని కొనియాడుతూ ఉన్నారు ప్రభా. ఇంకను కూడా ఈ లోక జనులు అనేక మంది నీ ప్రేమను గుర్తెరగకుండా, నీ శిలువ త్యాగమును తెలుసుకొనకుండా, అయ్యా పట్టించుకొనకుండా ఉండేవారుగా ఉంటున్నారయ్యా. ప్రతి ఒక్కరూ కూడా నాయన ఈ లోకము కొరకు, ఈ లోక జనుల కొరకు మీరు చేసిన శిలువ త్యాగాన్ని గుర్తెరిగే వారిగా ఉండాలి. వారి మనోనేత్రాలు వెలిగించండి, వారికి ఉన్న కట్లు విప్పండి, బంధకములు విప్పండి. ప్రతి ఒక్కరూ తండ్రి నీ వైపు తిరగడానికి సహాయం చేయండి. ఈ దినమంతా కూడా వారికి నెమ్మది, సమాధానం అనుగ్రహించండి. అయ్యా నా ప్రభా, నీ ప్రేమను వారి హృదయాలు, వారి జీవితాలు, వారి కుటుంబాలు అధికముగా కుమ్మరించండి. అయ్యా ప్రతి ఒక్క బిడ్డని ప్రభా ఎంత మాత్రం విడవకుండా ఎంతో గొప్పగా రక్షించమని ప్రార్థిస్తున్నాము. ఈ లోక జనులను రక్షించుట కొరకే మరి లోకానికి మీరు మనుష్య కుమారునిగా వచ్చారు ప్రభా.
అయ్యా నా తండ్రి నాయన ప్రభ, ప్రతి ఒక్కరూ కూడా నీ రాజ్యములో అయ్యా మంచి నువ్వు సిద్ధపరిచిన మంచి స్థానములోనికి ప్రవేశించుట కొరకే నువ్వు చేసిన నాయన తండ్రి చేసిన సిలువ త్యాగము ఎంతో మేము గనపరుస్తూ ఉన్నామయ్యా. ఈ సమయమందు ప్రతి ఒక్కరిని కూడా రక్షించండి, కాపాడండి. ఈ మాటలు వింటున్న నీ బిడ్డలందరూ ఎంతో నెమ్మది, సమాధానం, ధైర్యం కలిగి ఉండేలాగిన సహాయం చేయండి. నీ కొరకు నాయన తుది శ్వాస వరకు జీవించులాగున అయ్యా నీ బిడ్డలు నీలో స్థిరపరిచి బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు నామములో ఈ దినమంతా వారిని పోషించి కాపాడి నడిపించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.